హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు వర్ధనపు సుధాకర్ సౌజన్యంతో ఛత్రపతి సాహు మహారాజ్ రిజర్వేషన్స్ డే July twenty sixth అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. ఛత్రపతి సాహు మహారాజ్ రిజర్వేషన్స్ డే జులై ఇరవై ఆరు. ఇక వినండి ఈ అంశాన్ని వర్ధనపు సుధాకర్ సౌజన్యంతో. ఇక విందాం. అసమానతల అంతానికి ఆద్యుడు. జులై ఇరవై ఆరు నూట యాభై ఏళ్ల క్రితం భారతదేశంలో బడుగు బలహీన వర్గాల వారికి కనీసం చదువుకోవడానికి అవకాశం ఉండేది కాదు. పూలే, అంబేద్కర్ వంటి మహనీయులు బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం రాజీ లేని పోరు సల్పారు. మరోవైపు సాహు మహారాజ్ దేశంలో తొలిసారి వీరికి రిజర్వేషన్లు కల్పించారు. జులై ఇరవై ఆరు పంతొమ్మిది వందల రెండు భారతదేశ చరిత్రలో అసమానతను సమాధి చేస్తూ సమానతకి పునాది వేసిన రోజు. భారత రిజర్వేషన్స్ పితామహుడు, భారత సామాజిక ప్రజాస్వామ్య మూలస్తంభం ఛత్రపతి సాహు మహారాజ్ భారతదేశ చరిత్రలో తొలిసారిగా పంతొమ్మిది వందల రెండు జులై ఇరవై ఆరున వెనుకబడిన వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు వారికి తన కొల్హాపూర్ సంస్థానంలో విద్యా ఉద్యోగ రంగాల్లో యాభై శాతం రిజర్వేషన్స్ కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేసిన రోజు ఈరోజు, అనగా జులై ఇరవై ఆరుని మనం రిజర్వేషన్స్ డేగా జరుపుకుంటున్నాం. అన్ని తరగతుల విద్యను ప్రోత్సహించడానికి కొల్హాపూర్ రాష్ట్రాల్లో ఇటీవలి సంవత్సరాల్లో ప్రయత్నాలు జరిగాయి. అయితే ఇప్పటి వరకు జరిగిన ఆ ప్రయత్నాలు మరింత వెనుకబడిన వర్గాల విషయంలో ఆశించిన విజయాలను సాధించలేకపోవటం విచారకరం. ఈ విజయం కోసం ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా పరిశీలించాక ఉన్నత విద్యకు తగినంత ప్రోత్సాహకాలు, బహుమతులు విస్తృతంగా పంపిణీ చేయబడలేదనే నిర్ణయానికి ప్రభుత్వం వచ్చింది. దీనిని కొంతమేరకు పరిష్కరించడానికి రాజ్యంలో ఉన్నత ప్రమాణాలను అధ్యయనం చేయడానికి ప్రభుత్వం వెనుకబడిన వర్గాలకు ప్రోత్సాహాన్ని కల్పిస్తుందని సాహు మహారాజ్ తెలిపారు.
పంతొమ్మిది వందల రెండు జులై ఇరవై ఆరు నాటికే తన కొల్హాపూర్ రాజ్యంలో బహుజనులందరికీ విద్యా ఉద్యోగ రంగాల్లో యాభై శాతం రిజర్వేషన్స్ కల్పించిన భారత రిజర్వేషన్ల పితామహుడు, భారత సామాజిక ప్రజాస్వామ్య మూలస్తంభం ఛత్రపతి సాహు మహారాజు గారు. పంతొమ్మిది వందల పదిహేడు నాటికే అప్పటి మాజీ బొంబాయి గవర్నర్ లార్డ్ సిడెన్హామ్కి లేఖ రాస్తూ ఆ లేఖలో అప్పటి ఆధిపత్య వర్గాల కుట్రల్ని, కుతంత్రాలని, అరాచకాలని, మోసాలని, నీతిబాహ్యమైన విధానాల్ని వివరించారు. దేశంలోని బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం, రక్షణ కోసం అప్పటికి భారతదేశంలో ఆధిపత్య వర్గాలను ఎదుర్కొని పోరాడుతున్న ఏకైక పాలకుడిగా సాహు మహారాజ్ కనిపిస్తారు. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో అణగారిన వర్గాల వారికి రిజర్వేషన్లు కల్పించారు. దాని ఫలితంగా ఎందరో బహుజన వర్గాలకు చెందిన యువతీ యువకులు చదువుకొని ఉన్నత స్థానానికి చేరుకున్నారు. ఇంకా దేశంలో అనేక మంది బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రజలు ఏదో ఒక రూపంలో అణచివేతకు గురవుతూనే ఉన్నారు. వీరిలో పలువురు మధ్యలోనే చదువు మానేస్తున్నారు. అందుకే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినట్లు రిజర్వేషన్లు నిలబెట్టుకోవడానికి గట్టి పోరాటాలు చేస్తూనే వాటి ద్వారా ఉన్నత స్థానానికి చేరిన వారు తోటి పేదవారిని ఆదుకోవాలి. అప్పుడే సాహు మహారాజ్, పూలే, అంబేద్కర్ వంటి మహనీయులు ఆశించిన సమసమాజం ఏర్పడుతుంది అంటూ ఈ అంశాన్ని వర్ధనపు సుధాకర్ సౌజన్యంతో వారు గూగుల్ సేకరణతో అందజేసిన ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన ఛత్రపతి సాహు మహారాజ్ రిజర్వేషన్స్ డే జులై ఇరవై ఆరు అనేటువంటి అంశాన్ని అవగాహన నిమిత్తం మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.